లెంటులోని మొదటి ఆదివారము. వధ్యస్తంభము. ఇదిగో మనము యెరూషలేమునకు వెళ్ళుచున్నాము. మార్కు 10:32 నుండి 34. ప్రార్థన. తండ్రి, మా నిమిత్తమై వధింపబడిన తండ్రి, నీకు నమస్కారములు. మా కొరకు వ్రేలాడిన నీ రూపమును చూచి మా పాపపు బ్రతుకు చాలించుకొను కృప దయచేయుము. నేటిదిన సిలువధ్యానమును మా అంతరంగములకు మార్పు కలిగించునట్లుగా చేయుమని యేసునామమున అడుగుచున్నాము. ఆమేన్. యేసుప్రభువు పలుమారులు యెరూషలేమునకు వెళ్ళుచున్నారు. వెళ్ళినప్పుడెల్లా ఏదో ఒక గొప్ప కార్యము చేయుచుండెను. యెరూషలేము గొప్ప రాజులు ఏలిన పట్టణము. మన ప్రభువు తెచ్చిన గొప్ప రక్షణ కార్యము అక్కడనే జరిగినది. నజరేతులో నుండి ఏ మంచీ రాదన్నారుగాని మన ప్రభువు పుణ్యపురుషుడు గనుక ఆయన అచ్చటనే పెరిగినాడు. యొర్దాను నదిలో మన ప్రభువు బాప్తిస్మము పొందినారు. యెరూషలేములో మన ప్రభువు అనేక పుణ్యకార్యములు చేసినారు. మొదటిసారి యెరూషలేమునకు యేసును తీసుకొని వెళ్ళినప్పుడు సుమెయోను మరియమ్మతో చెప్పినది, నీ కడుపులో నుండి ఖడ్గము దూసికొనిపోవును. సుమెయోను యేసుప్రభువుని చూచిన తరువాత తన బ్రతుకు చాలించుకున్నాడు. మనము మన ప్రభువుని మొదటిసారి చూచి మన పాపపు బ్రతుకు చాలించుకున్నామా? యేసుప్రభువు ఎక్కడ ఉండవలనో అనగా ఎచ్చట అవసరమో అచ్చటనున్నారు. దేవుని కుమారుడు దేవుని ఆలయములోనే ఉంటాడు. యేసుప్రభువు కొరడాతో దేవాలయములోని వర్తకమంతటినీ పారదోలెను. మనము మన బిడ్డలందరినీ ఎంత ప్రేమించినను వారిలో తప్పు కనబడగా వారిపైని బెత్తము వాడుదుము. ఈ సిలువధ్యాన కాలములో మన పై రూపము కాదు, హృదయమును మార్చుకోవలెను. ప్రభువునందు మనము విశ్వాసముంచుకొన్నట్లయితే మనము మన చిక్కులలో నుండి శ్రమలలో నుండి తిరిగిలేతుము, మహిమను పొందుదుము. ఆయన మహిమ ఎదుట ఈ లోకపు బ్రతుకు ఒక నిమిషము కూడా సరిపోదు అని భక్తులైనవారు అనిరి. ఈ లోకపు బ్రతుకు నీడవలే గతించిపోవును. గొంగళిపురుగు సీతాకోకచిలుకగా మారుట. గొంగళిపురుగు మనలోని చెత్తా చెదారము అనగా పాత జీవితమునకు అనగా ఇహలోక జీవితముతో సమానము. సీతాకోకచిలుక పరలోక జీవితమునకు అనగా మహిమ జీవితమునకు సాదృశ్యముగా ఉన్నది.
సిలువ వేయబడుట ద్వారా మనకు రక్షణ వచ్చియున్నది. సిలువ అనగా కొరత లేక వధ్యస్తంభము. 1. క్రిస్మసు, క్రీస్తు జన్మదినము. 2. మంచి శుక్రవారము, క్రీస్తు చనిపోయి రక్షణ ఇచ్చిన దినము, మంచి దినము, మహాదినము. 3. ఈస్టరు, క్రీస్తు మరణము నుండి లేచిన దినము. 4. పెంతెకోస్తు, సంఘస్థాపన దినము, పరిశుద్ధాత్మ కుమ్మరించబడిన దినము.
సిలువ నిమిత్తము అనేకులు సిగ్గుపడుచున్నారు. అయితే సిలువ వల్లనే రక్షణ వచ్చినది. గాన సిలువను గూర్చి సిగ్గుపడకూడదు. సిలువ అనగా కొయ్య. అవిశ్వాసులకు ఇది వెర్రితనముగా కనబడునుగాని విశ్వాసులకు ఇది తాళము చెవి, మోక్షములో చేరుటకు ఇది తాళము చెవి అని చెప్పవచ్చును. 1. దినమును గూర్చిన చేదస్తము విడచిపెట్టవలెను. 2. బైబిలులో లేదనే చేదస్తము విడచిపెట్టవలెను. యేసుప్రభువును అంగీకరించినవారు ఆయనను దేవుడన్నారు. యూదులను కుట్రచేసిన సంఘమనవచ్చును. ఈ దినములలో అనేకులు కుట్రదారులు బయలుదేరిరి. వారి విషయమై క్షమించి ప్రార్థనలు చేయవలెను. స్వంత శిష్యుడే ఆయనను అప్పగించినాడు. స్వామి ద్రోహి అయినాడు. ఈనాడు అనేకులు పేరుకు క్రైస్తవులు, చేతిలో బైబిలుగాని క్రియలు సాతాను క్రియలు. వీరే స్వామి ద్రోహులు. 1. దేవుడు మనలను జ్ఞానవంతులను చేస్తే మనము అజ్ఞానముగా చేస్తున్నాము. 2. దేవుడు మనలను పరిశుద్ధులనుగా చేసినాడు, మనము అపరిశుద్ధత చేస్తున్నాము. 3. దేవుడు శక్తిమంతులను చేస్తే మనము నిస్సత్తువ కలిగించుచున్నాము. 4. దేవుడు మనలను స్వతంత్రులనుగా చేసినాడు, మనము బానిసలవుతున్నాము. 5. దేవుడు మనకు క్రీస్తు శిలువమీద చనిపోవుట ద్వారా రక్షణ ఇచ్చియున్నాడు. ఈ మంచి శుక్రవారము మన బ్రతుకులో చాలా సంతోషించుచుండవలెను. నాకు విమోచనము దొరికింది అని ఆనందించవలెను. క్రొవ్విన దూడలు గంతులు వేసినట్లు స్తోత్రములు చేయవలెను. అట్లే సిలువలోని విమోచన అందుకొని ఆయనను స్తుతించు ధన్యత ప్రభువు మీకు దయచేయునుగాక. ఆమేన్.
నా రుణము తీర్చిన నా దేవా, నా ప్రభువా, నీ రుణము తీర్చగలనా? నీవు నా ఋషివై బోధించిన బదులు చనిపోయిన వాని మరువగలనా? నీవు నా ఋషివై బోధించిన బదులు చనిపోయిన వాని మరువగలనా? మూడు సిలువలు మోసితివా నాకై, మూడు సిలువలు మోసితివా. మూడు సిలువలు మోసి మోటి వలన గలుగు కీడు సహించితివా. ఆ కీడును నీ కాళ్ళ క్రింద వేసి త్రొక్కి ఓడించి లేచితివా. ఆ కీడును నీ కాళ్ళ క్రింద వేసి త్రొక్కి ఓడించి లేచితివా. మూడు సిలువలు మోసితివా, నాకై మూడు సిలువలు మోసితివా.